ప్రేమకు ధీరజ్ సారీ చెప్పడం, ప్రేమ ధీరజ్ని కొట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమ తన ఫ్యామిలీకే సపోర్ట్ చేసిందని ధీరజ్ నిన్ను పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ప్రేమ ఇచ్చిన గిఫ్ట్ విసిరి కొట్టి వెళ్ళిపోతాడు. ప్రేమ చాలా ఏడుస్తుంది. కోపంలో ఎన్నో మాటలు అనేసా, అలా అనకుండా ఉండాల్సింది, ప్రేమ ఎంత బాధపడుతుందో ఏంటో అని ధీరజ్ ప్రేమ దగ్గరకు వెళ్తాడు. ప్రేమ దగ్గర కూర్చుని సారీ చెప్తాడు. నువ్వు మీ అన్నయ్యకే సపోర్ట్ చేయడం నాకు నచ్చలేదు, నువ్వు మధ్యలోకి రాకపోయి ఉంటే నేను అలా అనేవాడిని కాదు అంటూ మరీ సారీ చెప్తాడు. అంటూ మళ్ళీ సారీ చెప్తాడు. ప్రేమ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. కోపంలో అన్నా ప్రేమ, కోపం వస్తే ఒక దెబ్బ కొట్టు, అంతేకాని నాతో మాట్లాడకుండా ఉండకు అని ధీరజ్ అంటే 32 పళ్ళు రాలిపోయేలా ప్రేమ కొడుతుంది. ఇంత గట్టి కొట్టావేంటే, అదే నీ చేతిలో కత్తి ఉంటే నన్ను పొడి చేసేదానివే అని అంటాడు ధీరజ్. ప్రేమ వెళ్ళిపోతూ మళ్లీ వెనక్కొచ్చి అక్కడే ఉన్న ఓ క్లాత్ తీసుకుని ధీరజ్ చేతికైన గాయానికి కట్టుకడుతుంది. నా చేతికి కట్టు కట్టావంటే కోపం పోయింది, ఇంకా ఏమైనా ఉందా, ఉంటే నన్ను కొట్టు అని ధీరజ్ అనడంతో తబలా వాయించినట్లు ప్రేమ వాయించేస్తుంది. భాగ్యం ఆనందరావు బజ్జీ వ్యాపారంలో బాగా సంపాదించేస్తారు. ఇడ్లీ బాబాయ్ భాగ్యం ఆనందంగా ఉంటే శ్రీవల్లి కాల్ చేసి, అమ్మా మిమ్మల్ని మా మామయ్య రమ్మన్నారే అని అంటుంది. ఎన్నిసార్లు వస్తామమ్మా మరి రాం అంటుంది భాగ్యం. అంటే ఫుల్ కోపంగా ఉన్నారే, రండి, మీ వాళ్ళ కోసం చాలా విషయాలు తెలిసాయి, నాకు చాలా టెన్షన్గా ఉంది, రండి రండి అని అంటుంది వల్లి. మళ్ళీ ఏమైందని ఆనందరావు గజగజ వణికిపోతాడు. తిరుపతి వేదవతికి వంటలో సాయం చేస్తూ, ముగ్గురు కోడళ్లు ఉంటే నాకు పని చెప్తావేంటి, ముగ్గురు కోడళ్లుంటే నాకు పని చెప్తావేంటక్కా అని అడుగుతాడు. వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు అని అంటుంది వేదవతి. అక్క లవ్ మ్యారేజ్ చేసుకోకూడదక్క, ప్రేమ పెళ్లి చేసుకుంటే పుట్టింటి మీద మమకారం చంపుకోవాలనడంతో వేదవతి తమ్ముడికి వాతలు పెడుతుంది. అక్క నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకుంటే చేసుకున్నావు, ఈ కోపిస్టోడిని ఎందుకు చేసుకున్నావు అని అంటాడు. ఆయన మంచోడ్రా అంటుంది వేదవతి. అందుకే కదా నేను బావని వదలడం లేదు, అయినా ఎందుకు అక్క బావ అంత రగిలిపోతూ ఉంటాడు అని అంటాడు. ఆయన కోపంతో కష్టం అనే త్వరగా వండేస్తున్నా, ఈ టైంలో ఎవరైనా వస్తే భస్మమే అని అంటుంది. రామరాజు ఫుల్ ఫైర్ మీద హాల్లో కూర్చుని ఉంటే నర్మద గురించి తగిలించేద్దాం అనుకుని వళ్ళి వెళుతుంది. ఇంతలో సాగర్ తండ్రి దగ్గరకు వస్తాడు. నాన్న అనడంతో రామరాజు రియాక్ట్ కాకపోవడంతో సాగర్ వెళ్ళిపోతూ ఉంటాడు. వళ్ళి ఆపి, నువ్వెందుకు నర్మద పుట్టింటికెళ్ళావు? మామయ్యని వాళ్ళు అవమానించారు, సాగర్ని ఇల్లరికం రమ్మన్నారు, నర్మద వల్లే గౌరవం వచ్చింది, నర్మద వల్లే గౌరవం వచ్చిందని అన్నీ గుర్తు చేస్తుంది. ఇక సాగర్తో మరిదిగారు మీకే ఇల్లరికం వెళ్ళాలి అనే ఆలోచన ఉందా అని అడుగుతుంది. వేదవతి కోపంగా ఏం మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా అని వల్లిని తిడుతుంది. మరిది మనసులో అలా లేకపోతే వాళ్ళు అలా అనరు కదా, పైగా నర్మద ఇక్కడ సంతోషంగా లేదు అన్నారు అంటే నర్మద చెప్పొచ్చు కదా అని అంటుంది. ఇప్పుడు ఈ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నారు వదినా అని సాగర్ అడిగితే తప్పేముందిరా అని రామరాజు అంటాడు. నర్మదతో నువ్వు నాలో మీ నాన్నని చూసుకుంటున్నావు అన్నావు, మరి మీ నాన్నెందుకు అలా ఉన్నారు అని రామరాజు నర్మదని అడిగాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.